అందరికీ నమస్కారం. మన పేరు విక్టోరియా. మనకు ఈ బిజినెస్ ఇచ్చిన దేవుడికి మన పూర్తిన thanks. మా తెలుగులో ఏదో మిస్టేక్ ఉందే, ప్లీజ్ ఫర్గివ్ మీ. ఓకే, ఈ business eleven fifteen years back I start చేసినప్పుడు మన హోమ్ మేకర్, మన ఇంటిలో చిన్న బొట్టిక్ చేసి సమ్ చిన్న చిన్న సేల్స్ మాత్రం నాకు తెలుసు. ట్వెల్త్ ఫినిష్ అయినప్పుడు మనకు marriage. So eleven years home maker. So ఈ బిజినెస్ మా ఫ్రెండ్ ఇచ్చినప్పుడు ఓన్లీ ప్రోడక్ట్ యూజర్, అది మాత్రమే మన థింకింగ్. సో ఈ ప్రోడక్ట్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు just three to four months మన సన్నుకు పెద్ద యాక్సిడెంట్. ఆ time my life totally change. ఎందుకోసం అంటే money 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 important. Money ఎందు ఎంతమంది ఇంపార్టెంట్ నాకు తెలుసు. లైఫ్లో టూ క్లాసే ఉంది, one rich, other one is poor. So middle class సమాధానం కోసం మన టెల్ that word మనకు అర్థమవుతుంది మన పువర్కి గోయింగ్ బ్యాక్. సో ఈ బిజినెస్ మన కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు మన first month income twenty rupees. తర్వాత మన ఇన్కమ్ పెరుగుతుంది, మంత్లీ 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 పెరుగుతుంది. Ten thousand, fifteen thousand, forty thousand, fifty thousand, one lakh, two lakh. My highest income ఈ వెస్టీజ్లో జస్ట్ మన హస్బెండ్కు ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ కోసం, ఇన్కమ్ కోసం ఇక్కడ వచ్చినాడు వెస్టీజ్గా. మన హైయెస్ట్ ఇన్కమ్ వెస్టీజ్లో eight lakhs thirty nine thousand five hundred thirty five rupees. అది మాత్రం కాదు, మాకు మనకు ఒక్క ఆశ, ఓన్లీ వన్ టైం ఫ్లైట్లో ఢిల్లీకి going, that is the big dream. But first first ఢిల్లీకి ఫ్లైట్ గోయింగ్ వెస్టీజ్ మాత్రమే ఆ ఆపర్చునిటీ కూడా ఇచ్చినాడు. ఫ్రాన్స్, ఆమ్స్టర్డామ్, బెల్జియం ఫ్లైట్ కోసం ఢిల్లీకి గోయింగ్. Then మన మన husband twenty five countries visit for Vestige. మన ఫస్ట్ యానివర్సరీకు మన ఎక్కడ బడ్జెట్ ప్రాబ్లమా, ఎక్కడ కూడా నో సెలబ్రేషన్, హనీమూన్ కూడా లేదు మనకు, ఫస్ట్ ఇయర్ యానివర్సరీ కూడా లేదు. బట్ మన ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీకి మన మన హస్బెండ్ స్విట్జర్లాండ్ వెస్టీజ్ ట్రిప్ చాలా బాగా ఎంజాయ్ చేసినారు. అది మాత్రం కాదు, కార్ కార్ మీన్స్ మన చిల్డ్రన్స్ ఎడ్యుకేషన్. తర్వాత after mother going to children's car is happy, yes. But Vestige మనకు three cars. First car Eleven lakhs worth Nissan Sunny second car, twelve lakhs worth Swift Dzire. ఇప్పుడు మన పువర్ క్లాస్ లో ఉన్నాడు అని చెప్పినారు వెస్టీజ్ బిఫోర్. ఎస్, ఇప్పుడు world richest people going నా Mercedes Benz forty five lakhs worth Benz లో మన పయనం జరుగుతుంది. సో ఇది మనకు మాత్రం కాదు, మనకు ఒక్కొక్క లాంగ్వేజే తెలుసు, తమిళ్. మన ఒక్క లాంగ్వేజ్ లో మనకి income eight lakhs and above. Yes or no? మన పెద్ద టీం ఆంధ్రాలో ఉన్న వాళ్ళే, మనకు పెద్ద టీం ఉంది. తమిళనాడులో కూడా ఆంధ్ర వాళ్ళే. సో మన ఆంధ్ర టీం కి చాలా చాలా thanks. Thank you so much for management and trainers.